లో నువ్వు తన్ననా
ఇప్పుడే మూడు అడుగులు ఉండవు, మనం మూడు అడుగులు దిగుతావు కిందికి.
లో నువ్వు తన్ననా
ఇప్పుడే మూడు అడుగులు ఉండవు, మనం మూడు అడుగులు దిగుతావు కిందికి.
నా ఫోన్ ఏంది? నా మామూలు సెల్లు నాది.
ఓమే, దీనికి వాడి డీపీకి ఏమైనా సంబంధం ఉందా? నా ముందన్నే
మేడం మీరు మేడం మేడం
ఛీ, వీడి ఫోన్ నాకేలా.
దూడలు బలు దెంగుతా, కథలు దెంగ.
నా బుద్ధి తక్కువ.
ఏ నోరు మోయ్, నువ్వు నా ముందనే ఐ చూస్తున్నావు ఏంద్రా?
అవునా నా సెల్లు ఏ చూడొద్దన్నా, బాగుంది, సెక్సీగా బాగుందని.
ఏ చూడ, పుల్ల కాదురా పుల్లయ్య, పుల్లయ్య అని ఆడ పెట్టింది మెసేజ్.
ఆ, మళ్ళీ నువ్వే పుల్ల అంటావు, నీ పేరే పుల్లయ్య.
ముద్దరు ఏలు ముద్దరు నేను నీకు పుట్టినా కూడా నాకు నాకు బాధలు చెబుతాను, నువ్వు గమ్ముండు.
ఏలు ముద్దన. ఏ మూసుకొని కూర్చో అంటే మీకు ఎందుకు చేస్తున్నావు నువ్వు?
నాకు ద- దారి చూపారు, లేకుంటే నీకు గుద్ద దెంగుతా. ఎందుకు అలా దెంగుతున్నావురా పొట్టినా కొడక, ఇస్తే దూడలకి సాడిపోయి చెట్టు కట్టుకుంటావు.
నువ్వు పెట్ట.
ఏ ఏంది పుట్టినా కొడుకు ఇక్కడ అంటున్నావు నువ్వు?
ఏ
ఇప్పుడు హాయ్ బంగారం తిన్నావా, పోదాం రా బయటికి చేసుకుందాం అని పెట్టిన.
ఏయ్
రోజు మా రే నిన్ను ఈరోజు చంపిదంగకుంటే అడుగురా రే.
ఏడన్నా
దాన్ని చూస్తాను మాకే అనిపించడం బంగారం, నీకే అనిపించింది బంగారం అని.
అదే మ్యాజిక్.
ఉన్నా ఉన్నో నీ అమ్మ నేను ఉండు నా ఇన్స్టాగ్రామ్ నాకు సెల్లే లేదు.
చెప్పు గిప్పు కాదురా, చెప్పుతో కొడతా.
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
వాడు పుల్లయ్య అనేటోడు నాకు ఇన్స్టాగ్రామ్స్ లో డైలీ రీల్స్ సెండ్ చేస్తాను అన్న టూకి నైట్కి అలా.
అది చెప్పిన వాళ్ళే చెప్పిన వాళ్ళే వీడే నాయుడు.
ఆ, ఆ, వీడేనా వీడు?
ఇట్రా ఇట్రా, ఏంది మా చెల్లెకి ఏందో వీడియోలు పెడతానంట, మెసేజ్ చేస్తాను అంట.
ఏనా నేనా
లేకపోతే
ఆ, నువ్వే.
మీ చెల్లెల్ని ఎప్పుడు చూసాను? ఎప్పుడు చూడలే నేను.
చెప్తాను కదరా పాప.
ఆ పాప ఎవరితో నిన్ను నా మీద పెట్టి ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు? షేక్ షబ్బు అని చూడలే ఇన్స్టాగ్రామ్ లో?
చెప్పు చెప్పు.
ఆ.
ఇన్స్టాగ్రామ్ నాకు సెల్లే లేదు.
చెప్పు గిప్పు కాదురా, చెప్పుతో కొడతా.
ఏదాన్ని కొడతావు నువ్వు? ఎవరని నాకు ఏం నేను అయినానా?
ఎందుకు నవ్వుతున్నావు నాకు అర్థం కాలే. ఏంది నా నవ్వుతున్నా వాడు? నా చూపిస్తా చూడనా, పెట్టినాడున్నా చెప్తానులే.
నవ్వేది అది మే నీకు మెసేజ్ పెట్టిండా లేదా వాడు? మరి అది చెప్పి సావాడా, లేకుంటే దూడలు బలు దొంగతా.
ఏం మెసేజ్ పెడతా? నాకు ఏమైనా టచ్ ఉందా?
నీ పేరు పుల్లయ్యనే కదా, మళ్ళీ డిపి నీదే కదా, నువ్వు కదా మీ నాన్ననా?
ఓ డిపి
ఆ, చూడు ఇన్స్టాగ్రామ్ వాల్ పేపర్.
నీ ఫోన్ తీరా.
నా ఫోన్ ఏంది? నా మామూలు సెల్లు నాది.
ఓమే, దీనికి వాడి డీపీకి ఏమైనా సంబంధం ఉందా?
రే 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 చాలా పాపం రా.
నా లేదున్నా,
మర్యాద చెప్పు, లేకుండా నీ దూడలు బలు దొంగతా.
ఎందుకు పల్ల కొడతా? డిపి చూడు, వంది పి- పిల్ల పేరు కానీ వంది, ఐడి పేరు కానీ చూడు పుల్లయ్య అని.
ఎవరు ఫుల్ నో ఉండు, నా ఏంది సీరియస్
ఆడుంది కదరా, ఆడుంది
వాడు
అయితే ఉండు.
కదరా,
కాదా?
నువ్వు ఎవరో చెప్పు సామి, ఎవరని?
నీ మకమే కదా అది,
ఏంది నువ్వు చెప్పిస్తావు చెప్పిస్తావు అంటున్నావు,
నా మకము
నీ మకమే కదా అది.
నువ్వు కాదాడా?
నా మకమే కాదు నాది.
నా కళ్ళు పోయినాయా, నా కళ్ళు పోయినాయా?
ఈ రీల్స్ అన్ని ఏం చేస్తాను అన్న, లవ్ వి లవ్ ఫెయిలియర్స్ ఇవి అన్ని
ఏందిరా
మొన్న ఇది
ఏంది అన్నా
అందమైన
ఏంది నా దీంట్లో ఏమన్నా పెట్టాలన్నా? ఇది ఏమన్నా పెట్టేదానికి నాకు ముద్ర ఏలు ముద్ర. నేను నీకు ఎప్పుడు ఫోన్ చేసినా నీకు నేను
ఏలు ముద్ర
డైలీ విజర్లు పెడతాను టూకి అలా నైట్కి
డైలీ మెసేజ్లా?
ఏమని పెడతాడు?
రీల్స్ సెండ్ చేయడం, తిన్నావా బంగారం?
చీకట్లో కుత్త దింగించుకుని పోతే రాత్రి పది గంటలప్పుడు వస్తాను ఆ పనికి వెయ్యి.
ఏందిరా ఏందిరా బూతులు మారుతున్నావే, ఏ బూతులు
ఎప్పుడు ఉండు నా ఏం దానికి ఏంటి జాగ్రత్త చేస్తాను? ఎవరని మీ ఎవరు
నా వీని కాడ ఉంది నా ఫోన్.
మారుతున్నావే? రే నువ్వు తన్నులు తినకుండా మరా నిజం చెప్పు.
నువ్వు ఎవరు?
ల్యాండ్ ఎందుకు తంతా?
లో నువ్వు తన్నన
ఇప్పుడే మూడు అడుగులు ఉండవు, మనం మూడు అడుగులు దిగుతావు కిందికి.
లో నువ్వు తన్నన
ఇప్పుడే మూడు అడుగులు ఉండవు, మనం మూడు అడుగులు దిగుతావు కిందికి.
ఈ ప్రవచనాలన్నీ సిటీ కేబుల్లో చెప్పుకో.
నా నువ్వు చూడలేదన్నా, నీకు చదువు రాదా?
బే మెసేజ్ పెట్టిన దెంగుతా దొడపట్టి ఎర్రిపోక.
నో నువ్వేంది నా గమ్ముడు నా చేతనే రాదు, ఎట్ట మీ చేతులు పెట్టా నీకు?
ఏంది చేతరాదు?
పుల్లయ్య అని పేరు ఉంది, డీపీ నీ పేరు ఉంది.
నే నువ్వు ఎవరు నాకు అర్థం కాలే.
రే నీ మకమేరా,
ఫస్ట్ నువ్వెవర్రా
యా డిపి
నీ మకమే, నీ మకమే అదంతా.
చూడు,
చూడు రీల్ ఎన్ని ఎన్ని ఎన్నిరా ఏమి
నువ్వు నేనైతే వాళ్ళ నా నిజంగా ఐమీటర్ చెప్తుంది నాకు అర్థం కాలే.
నా ఫోన్ హ్యాక్ అయిపోతుంది.
అది నీదే కదా, నీదే కదా అది,
అంటే నువ్వు వాడుతున్నావు నేను వాడుతాను, నేను పంపిస్తాను నీకు మెసేజ్లు.
నువ్వేరా పంపిస్తానేది పనికి మాలోడా?
నువ్వేరా పంపించేది?
ఏ నువ్వు వర్రెగిరా నువ్వు అసలు నాకు తెలియనే తెల్లో.
ఏ ఏం మింది మిందికి
నువ్వు
తెలియకుండా ఎట్లా?
వస్తున్నావే?
ఉంటున్నా ఏంది నువ్వేంటికి ఇచ్చేస్తున్నావునా?
ఏ మింది ఏ మింది మిందికి వస్తున్నావే? మరా దూరం పో.
నువ్వు దూరం ఉంటా, మీరు ఎవరు నాకు అర్థం కాలే.
నువ్వు ఎందుకు మెసేజ్ చేస్తున్నావురా?
నేను మిషన్ పెట్టా స్వామి దేవుడు, నువ్వు ఎవరు ఎవరిని పెట్టావు పుల్ల ఎక్కిస్తున్నావు నువ్వు?
ఆ పుల్ల కాదురా పుల్లయ్య, పుల్లయ్య అని ఆడ పెట్టింది మెసేజ్.
మళ్ళీ నువ్వే పుల్ల అంటావు, నీ పేరే పుల్లయ్య.
ఏందో మీరు
నువ్వు చెప్పు మ్యా.
నా నీకు చెప్పే విషయాలు కాదు అయితే కానీ నీకు చెప్పాల్సిన టైం వచ్చింది, నేను చెప్తాను. మళ్ళీ నా మీద అనుమానం పడతాను, చూపిస్తాను చూడుండా. ఏం చెడ్డ చెడ్డగా పెట్టినాడు వీడైతే.
చూపి చూపి.
చూడు, హాయ్ బంగారం తిన్నావా, పోదాం రా బయటికి వేసుకుందాం అని పెట్టినా.
ఏ
ఎర్రి దెంగుతా ఎర్రి పుక్క బంగారం అది.
నేనెప్పుడు నేను నో నేను పెట్టిన అమ్మతో నో బంగారం నేను ఎప్పుడు నువ్వు ఇప్పుడు ఎవరితో నా నాకు ఏం చేసుకున్నాడు ఎవడెవడు?
దాన్ని మేము మేము దాన్ని భరించలేక వస్తుంటే నువ్వు బంగారం అంటున్నావా? ఆహా, దాన్ని చూస్తాను మాకే అనిపించడం బంగారం, నీకే అనిపించింది బంగారం అని.
అదే మ్యాజిక్.
నేను ఎప్పుడున్నా నేను అసలు నో ఏంది నా ఏదానికి వచ్చానా?
ఏ ఎర్రి పుక్క నా మడ్డ, నువ్వు పెట్టిన మెసేజ్ అని మళ్ళీ మాట్లాడు.
నా నిజంగా నాకు తెలుసు నా సత్యప్రమాణంగా నువ్వు నువ్వు కొట్టాకున్నా నాకు తెలుసు నా దయచేసి.
ఏ
పది సంవత్సరాలు సంవత్సరం నుంచి తిరుగుతున్నా నీ ఎంట రిప్లై అంటున్నాడు అన్న.
ఎర్రి పుక్క.
నువ్వు ఈ చెల్లుతో ఇచ్చారన్నా ఊరు జిల్లా ఎట్టు వస్తుంది నా కాడ?
ఏ ఇది కాదు బాయ్, ఇంకోటి. నువ్వు నా చేతి నువ్వు సెక్స్ గిక్స్ అని నా కొడక.
నువ్వు నువ్వు కోపడం నువ్వు నిజంగా నేను అల్లే నా సెక్స్కి ఇచ్చాను ఓనా నో నీ అమ్మ నేను ఉంటున్నా ఏనా లేదు నా నిజం మామూలు నో లేదు నా నిజంగా నా తెలుదు నా నిజంగా నా నిజంగా తెలుదు నువ్వు ఎవరిని ఎవరిని ఇరికిస్తున్నావు నువ్వు?
ఏది కట్టేది కట్టేది కట్టేది. ఇంకొక ఫోన్ ఇది మర్రా చూపి. తాండి రాయితో దెంగుతా, చంపి దెంగుతా అట్లనే రాయితో. ఎర్రి పుక్కు నా మడ్డగా.
మే అంటున్నారు, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడరా పొట్టి నా కొడక.
అవురా నా ముందరే పట్టుకో, నా ముందరనే
నా సారీ సారీ మేడం, మీరు మేడం మేడం
చీ, వీడి ఫోన్ నాకేలా.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.
నువ్వు పెట్ట.
ఎందుకు అలా దిగుతున్నావురా పొట్టి నా కొడక? ఇస్తే దూడలకి సాడిపోయి చెట్టు కట్టుకుంటావు.
ఏ ఏంటి పుట్టినా కొడుకు అంటున్నావు నువ్వు?
ఏ నువ్వు మెసేజ్ పెట్టినా కొడుకు.
చూడు నా పుట్టుడికి నేను పంపిలేనా?
ఏ పొట్టి నా కొడక అంటారా?
నువ్వు నువ్వంటే నువ్వంటే పర్వాలేదు, అమ్మి అంటాను చూడు.
ఆయన అంటదిరా,
చూడు, నేను చెప్తాంటే బాధలేస్తుంది వానికి.
ఆయన ఆయన అంటది. నువ్వు ఎందుకు పెట్టినా మీకు మెసేజ్?
నేను పెట్టలేనా స్వామి మీకు నా చెల్లు అని రాదు.
చూడనా, చూడు ఈ పొట్టి నా కొడుకు ఏమని పెట్టాడు.
సెక్స్ చేసుకుంటా అంటావా?
ఏ నువ్వు పుట్టినా కొడుకు నాకు జాంకులు
నీ నెంబర్ సెండ్ చేయి,
ఏ పొట్టి నా కొడక
నువ్వు అనొచ్చు, నా అమ్మి అనొద్దు.
మే నువ్వు అని మే.
నీ నెంబర్ సెండ్ చేయి. ఏరా పొట్టి నా కొడుక.
ఏ నువ్వు పుట్టినా కొడుకు నాకు నాకు బాధ చెబుతావు నువ్వు గమ్ముడు.
ఏ మూసుకొని కూర్చో అంటే మీకు ఎందుకు చేస్తున్నావు నువ్వు?
నేను
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఏం చేయనా చూసి దానికి అందంగా ఉంది నాకు.
ఏ నేను అవు నేనంటే పర్వాలేదు, అయ్యంటే తట్టుకోలేకున్నావా?
నో చూడు నా, నువ్వు చెయ్యత్తాకును అంతేనా మరి? నువ్వేంటి నువ్వు అన్నాకు
ఉండు నా అంటాందా నీకేమన్నా?
మే మే
ఏరా పొట్టాడా,
ఏ అన్నాకును
కొట్ట ఏ కొట్టినా కొడుకాను.
పొట్టినా కొడుక, పొట్టినా సన్నాసి
నా ఏంది అట్ట తిత్తంది?
నువ్వు నా వట్ట నువ్వు ఎందుకు పెట్టినావురా మట్ట?
నా ఒట్ట బట్ట నాకు దిల్లు వస్తుంది, మెసేజ్ పంపించలేదు.
మటగా
నిజం నా నిజం దయచేసి చెప్తున్నా,
మడ్డగా ఎందుకు పెట్టినావురా నువ్వు మెసేజ్లు?
చూడున్నా,
అర్థం చేసుకో. మే నువ్వు ఎవరితో చూపిస్తున్నావే మెన్నకు?
చూడు ఏందో కిస్సులు పెట్టినది కానీ పెట్టినా చూడు. అదో
ఎవరితో చూపించింది నా స్వామి? నాకు సెల్లు లేదు, అసలు మామూలు సెల్లు నాకు.
ఒరే మే ఈరోజు మా రే నిన్ను ఈరోజు చంపిదంగకుంటే అడుగురా రే కొడక్క నేను.
ఏదన్నా మేము చంపుతా అంట మెన్నాను ఏ దానికి ఉండునా?
ఏ ముయ్ ముయ్ నువ్వు ఈరోజు సచ్చినావు నా చేతిలో.
ఏం ఉండునా ఉన్నా ఏ దానికి నాన్న, ఏ దానికి చెప్పునా?
కూర్చో. ఈరోజు కొడక్క నువ్వు నా చేతిలో సచ్చినావురా. నువ్వు అంతంత మాటలు అంటావురా?
ఏ దానికా నాకు నా మర్యాద పోతాందాడు రే ఖాళీ
మే నీకు నాకు తెలుదురా,
ఏ నువ్వేందో ఎవరితో పెట్టి నన్ను ఇరికిస్తున్నావు నువ్వు పనికిమనుకున్నా?
ఏంది పలికినా
నాకు తెలుదు.
ఆ పొట్ పొట్టినా కొడుకు నువ్వు అన్నప్పుడు నేను అనలేనా?
పొట్టినా కొడుక
కొట్టిరా దానికి ఏంది మేము మర్యాద ఇచ్చేది?
నా నేను వేయలేదు నా వాడే చూడు మేగి అంటున్నాడు.
అంటే ఏంది ఏంది మీ ఇద్దరు మా ఫైనల్గా మీరు మీరు ఒకటి. మళ్ళీ నేను ఎడుకోకనా?
నో నేనైతే ఏమనలేనా?
ఏంది నా నువ్వు నా మీదకి వస్తావు?
ఏ ఉండరా, నువ్వేంది వానికి సపోర్ట్ పోతున్నావు మధ్యలో?
నేను అమ్మ ఫోన్ చేసి చెప్తాడు,
అమ్మకి కాదు నాయన కానీ చెప్పుకో నువ్వు, అది కాదు నువ్వేంది వానికి సపోర్ట్ చేస్తున్నావే?
నేను వాడికి ఏమైనా సపోర్ట్ చేసినానా? వాడు మే అంటే ఎందుకంటున్నా మే అంటున్నా?
మరి ఎందుకు నవ్వుతున్నావే నువ్వు?
ఏం లేదు అన్న, నా బుద్ధి తక్కువ.
దూడలు బలు దెంగుతా కథలు దెంగు. ఏ నోరు మోయ్. ఏ నువ్వేం రా నువ్వు నా ముందనే ఐ చూస్తున్నావు ఏంద్రా?
నువ్వేంది నా మళ్ళీ నా మీదకి వచ్చావు? నా చెల్లు ఏ చూడద్దన్నా బాగుంది, సెక్సీగా బాగుందని
ఏ చూడ సెక్సీగా ఏ చంపి దెంగుతాను.
చూడు. నవ్వు నువ్వు చూడనా
ఏ నువ్వు నవ్వాగరా రే, నాకు వచ్చే నాకు వచ్చే కోపానికి గుద్ద గోడలు పగులుతాయి.
నగను కాదనా? నో సారీ నా, నేను ఏ దానికి కోపడుతున్నావు? నాకు సెల్లు లేదు, నాకు మామూలు సెల్లు ఉంది నాది. సీరియస్ సెక్స్ కదా నేను అన్నేళ్ళన్నా తట్టెక్క నోట్లు అన్నేళ్ళన్నా
సెక్సీగా ఉంది ఐ నీకు.
ఏంది నోరు
నువ్వు
బాగుంది
జాగ్రత్త
నువ్వు నోరు జాగ్రత్త దెంగుమే ఎవరంటే దెంగాలు దోడకేసి నువ్వు నవ్వుతాను మూసి మూసి నవ్వులు
బాగున్నావని చెప్తాను నేనేమన్నా. ఏ
నా అప్పుడు నా కూడా అంటే నవ్వు వస్తుంది, నిన్న ఏమనుకొస్తాను
అంటే
అంటే వాడిని లవ్ చేస్తున్నావా?
కాదున్నా నైనా
ఏ నాకు వద్దు పోయ్. ఏ నా నువ్వే నువ్వు అంత నవ్వుతాను నువ్వు పో, వంత నువ్వు పో, వంత నువ్వు పో. నువ్వు చేసిన లోడాల పనికి మడ్డ కొంచెం మాకు మా వంశం పరుగు పోతుంది. అది గబ్బుదానా ఈ చేసిన పనికి.
నువ్వు ఏ దానికి నా మీరు
చే పో తీసుకొని పోదాన్ని పో.
పొట్టినా కొడుక నీ వల్లనే మా ఇంట్లో నా మర్యాద పోయింది. నువ్వే నాకు దారి చూపారు, లేకుంటే నీకు గుద్ద తెంగుతా పొట్లంచా కొడుక.
నా గుద్ద తెంగుతావా? మేము రోజులు చేసింది
నాకే నువ్వు దారి చూపేలా నాకు తెలుసు. మా ఇంట్లో నా మర్యాద పోయింది, ఇప్పుడు మర్యాద లేదు. మా ఆయన ఇక్కడ నీ ముందర నీ దగ్గర దెంగి పోయినాడు నన్ను.
Acho chango eh.
దెంగి మేము ఆడ కాదనిలే. నువ్వేంది నా ఫోటోలు ఇచ్చావు? నేనేంది మన ఇద్దరు లవ్ సిగరెట్గా లవ్ చేసుకుంటా, నువ్వేంది మేనకు ఫిట్టింగ్ పెట్టినావే? సరిగ్గా రావాలి కదా నువ్వు.
నేనేమన్నా నీకు లవ్ చేసినారా రఫుగా?
నువ్వు పూక నా నువ్వు సరిగ్గా రావాలి కదా.
నాకు నువ్వు లవ్ గివ్ సెట్ కాదు, నాకు ఏదో ఒకటి దారి చూపి, నువ్వు మొగనివి కాకనే.
ఏంటి చెట్టు కాదు, నేను మొగోని కాదా? మొగోని కాకరా, మొగోనైనా నేను లవ్ చేసేది నేను.
సర్లే రఫుగా, నాకు దారి చూపి, లేకుంటే నీకు గుద్ద దెంగుతా. పా పదా,
పా పా.
నాకు హాస్టల్లో పెట్టి.